హలో ఫ్రెండ్స్, తెలంగాణలో drawing lower, higher, tailoring, embroidery exams results అయితే వచ్చాయి. సో మీరు ఎగ్జామ్స్ ఎవరైతే రాశారో ఒకసారి రిజల్ట్స్ చెక్ చేసుకోండి. సో ఎలా చెక్ చేసుకోవాలంటే మన గూగుల్లోకి వెళ్ళి బిఎస్సి తెలంగాణ అని మీరు టైప్ చేస్తే మనకి ఫస్ట్ బిఎస్సి తెలంగాణ అనే సైట్ వస్తుంది. సో దాన్ని క్లిక్ చేస్తే మనం ఆ సైట్లోకి వెళతాం. సో నేను ఈ లింక్ని కూడా మీకు డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, అక్కడి నుంచి కూడా మీరు చూసుకోవచ్చు. సో ఎవరైతే ఇది చూసుకొని పాస్ అయ్యారో చాలా చాలా గ్రేట్. అలాగే ఎవరైతే బాగా హార్డ్ వర్క్ చేసి ఫెయిల్ అయ్యారో సో don't worry, మీరు ఖచ్చితంగా మరోసారి ప్రయత్నించండి. ప్రయత్నం ఎప్పటికీ కూడా మంచి ఫలితం అనేది వస్తుంది. సో సైట్ అయితే ఇది. ఈ సైట్లో మనం ఫస్ట్ అయితే ప్రెస్ నోట్ చూడాలి, ఎందుకంటే ప్రెస్ నోట్ ఏం చెప్తున్నారో అది చూడాలి. రిజల్ట్స్ కూడా చూద్దాం. సో ఇక్కడ పక్కన ప్రెస్ నోట్ అని ఉంది చూడండి, tcc. సో ప్రెస్ నోట్ని ఓపెన్ చేస్తే మనకి పీడిఎఫ్లో ఓపెన్ అవుతుంది. సో ఓపెన్ అయింది. ఓపెన్ తర్వాత మనం the results of the technical certificate course examination held in January two thousand twenty five, జనవరిలో మనకి ఎగ్జామ్స్ అయితే అయ్యాయి. సో మీకు మార్క్స్ అయితే వచ్చాయి, అంటే రిజల్ట్స్ రిలీజ్ చేశాము. మీకు వెబ్సైట్లో చూసుకోవచ్చు. ఈ వెబ్సైట్లోని ఇక్కడ అదే డీటెయిల్స్ ఇచ్చారు. సో మీ డేట్ ఆఫ్ బర్త్, మీ నంబరు, రోల్ నెంబరు ఇచ్చేస్తే మీకు రిజల్ట్స్ అనేది తెలుస్తుంది. అలాగే మీ పాస్ సర్టిఫికేట్ అనేది మేము డిస్పాచ్ కూడా చేస్తాము అని చెప్పేసి ఏ కోర్స్ అయితే చేశారో అని ఇక్కడ మనకి ప్రెస్ నోట్ అనేది ఇచ్చారు. సో ప్రెస్ నోట్ అనేది కామన్గా ఉంటుంది, ఎందుకంటే దాంట్లో కూడా కొన్ని మెన్షన్ చేస్తారు. మళ్ళీ సర్టిఫికేట్ ఎప్పుడు వస్తుంది, ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, ఆన్లైన్లో చేసుకోవాలని మీకు చాలా డౌట్స్ ఉంటాయి కదా. అందుకని సర్టిఫికేట్ కూడా మీ డిఈఓ ఆఫీస్కి వచ్చేస్తుంది, మీరు అక్కడి నుంచి కూడా తీసుకోవచ్చు. సో అందుకని ఇవన్నీ ఇస్తారు ఇక్కడ. The pass certificate will be dispatched in due course. మీరు ఏదైతే కోర్స్ చేశారో మేము డిస్పాచ్ చేస్తాము. డిస్పాచ్డ్ అంటే ఆల్రెడీ డిస్పాచ్డ్ కూడా will be dispatched. So dispatch చేస్తాము, అక్కడ మీరు తీసుకోవచ్చు. డిఈఓ ఆఫీసులో వెళ్ళి మీరు కలెక్ట్ చేసుకోవచ్చు. సో కామన్గా ఇవన్నీ ఉంటాయి కాబట్టి మీరు సార్ మరి పాస్ అయిపోయారు, సర్టిఫికేట్ ఎప్పుడు వస్తుంది, ఇట్లా చాలామంది చాలా డౌట్స్ వస్తూ ఉంటాయి. సో పాస్ అయ్యారు కదా, సంతోషం, సర్టిఫికేట్ కూడా మీకు తొందరలోనే వస్తుంది, మీరు కలెక్ట్ చేసుకోండి. సో ఇది మనం ప్రెస్ నోటు, మీడియా నోట్ అనేది. ఇక నెక్స్ట్ వచ్చేసి మన రిజల్ట్స్ కూడా చూద్దాం, ఎందుకంటే రిజల్ట్స్ కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి. సో మనం ఇక్కడ రిజల్ట్స్ మీద క్లిక్ చేస్తే మనకి విండో ఓపెన్ అవుతుంది. అక్కడ మీ రోల్ నెంబర్ అండ్ మీ డేట్ ఆఫ్ birth ఈ రెండు ఇచ్చేసారు అనుకోండి, జస్ట్ ఎంటర్ చేస్తే సో మీ రిజల్ట్స్ అయితే వచ్చేస్తాయి. సో ఇలా సింపుల్గా మనం చేసుకోవచ్చు, date of birth and me roll number. Roll number అంటే హాల్ టికెట్ నెంబర్. సో ఈ రెండు ఇచ్చేసి మీరు చూసుకోవచ్చు రిజల్ట్స్.
సో జస్ట్ మనం ఈ రెండు టైప్ చేసేసి ఎంటర్ చేసేస్తే మనకి రిజల్ట్స్ అనేది వచ్చేస్తుంది. సో ఇది కూడా పీడిఎఫ్లోనే ఓపెన్ అవుతుంది. సో మీరు రిజల్ట్స్ చెక్ చేసుకోవచ్చు. సో చాలా ఈజీగా మనం ఇలా మన రిజల్ట్స్ని చూసుకోవచ్చు. సో ఎవరైతే చాలా బాగా రాసి ఉంటారో అలాగే పాస్ అయి ఉంటారో వాళ్ళకైతే కంగ్రాచులేషన్స్. అలాగే పాపం బాగా కష్టపడి ఫెయిల్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే సో don't worry, మళ్ళీ మీరు నెక్స్ట్ నోటిఫికేషన్లో రాసుకోండి. ఎందుకంటే ఒకసారి మీకు ఎక్స్పీరియన్స్ వచ్చింది కాబట్టి మీరు ఈజీగా నెక్స్ట్ మీరు ఇంతకన్నా ఎక్కువ మార్కులు, అంటే ఇప్పుడు మీకు ట్వంటీ కూడా రాలేదు కదా, నెక్స్ట్ మీకు ఫార్టీ మార్క్స్ వచ్చేటట్టుగా మీరు అంత కష్టపడతారు. సో కష్టపడండి. సో ఇది రిజల్ట్స్. ఎవరైతే చూసుకోలేదో ఇప్పుడే చూసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you, thank you for watching.